Welcome to Mega nine box office. నేను కావ్య. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా సెట్స్ పై ఉండగానే సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth Neel తో Dragon మూవీ స్టార్ట్ చేశాడు. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఈ మూవీ సెట్ లో ఎన్టీఆర్ జాయిన్ అయ్యాడు. ఈ సినిమా కథ ఏంటో, ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో ఏమాత్రం చెప్పలేదు. ఈ క్రేజీ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. అయితే ఎన్టీఆర్ కోసం Prashanth Neel స్టైల్ మార్చాన్ని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ స్టైల్ మార్చి Prashanth Neel ఏం చేయబోతున్నాడు? Prashanth Neel సినిమాల్లో యాక్షన్ పార్ట్ కు ఎక్కువ స్కోప్ ఉంటుంది, కానీ పాటలకు పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వడు. అయితే ఎన్టీఆర్ కోసం తన స్టైల్ మార్చుకున్నాడట నీల్. ఈ భారీ పాన్ ఇండియా సినిమా కోసం పాటలపై ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నాడట. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ పెడుతున్నాడు. ఈ సాంగ్ ను శృతి హాసన్ తో చేయించాలని డిసైడ్ అయ్యాడు. శృతి ఆల్రెడీ Prashanth Neel డైరెక్షన్ లో నటించింది. సలార్ వన్ లో నటించిన శృతి సలార్ టూ లో కూడా నటించబోతుంది. ఇప్పుడు Dragon మూవీలో శృతితో ఐటమ్ సాంగ్ డిజైన్ చేశాడట నీల్. Prashanth Neel సినిమాల్లో ఇది వరకు లేనన్ని పాటలు ఈ సినిమాలో వినిపిస్తాయని సమాచారం అందుతుంది. Rukmini Vasanth ఈ చిత్రంలో కథానాయికగా నటించబోతుంది. అయితే రుక్మిణిది రెగ్యులర్ హీరోయిన్ క్యారెక్టర్ కాదని, ఆమె పాత్ర చాలా డిఫరెంట్ గా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. అందుకే గ్లామర్ కోసం శృతి హాసన్ ని టీంలో చేర్చారని తెలుస్తుంది. టాకీ మొత్తం పూర్తయిన తర్వాతే ఈ పాటని తెరకెక్కిస్తానని తెలిసిందే. ఇంతవరకు ఎన్టీఆర్ ను ఎవరూ చూపించని విధంగా సరికొత్తగా ప్రజెంట్ చేయబోతున్నాట నీల్. మరి ఎన్టీఆర్ ఈ మాస్ మూవీతో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తాడేమో చూడాలి.